హలో అండి అందరికీ. ఈరోజైతే నేను మునగాకు పొడి చేసి చూపిస్తున్నాను. మునగాకు పొడి చేసుకుని రోజుకు ఒక స్పూన్ తింటే చాలా మంచిదంట ఆరోగ్యానికి కూడా. అలాగే మునగాకులో చాలా ఔషధ.
ముందుగా ఆయిల్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల గుళ్ళు ఉంటాయి కదా మినప గుళ్ళు, అవి వేసుకుని అయితే బాగా వేయించుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 3 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకుని వీటిని కూడా బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. నేనైతే 10 ఎండుమిరపకాయలు అయితే వేసానండి. మీకు ఇంకా ఎక్కువ కారం కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ 10 ఎండుమిర్చి అయితే సరిపోతాయి అన్నమాట. నేను తీసుకున్న ఆకుకైతే నేను 2 కప్పుల ఆకు తీసుకున్నాను. మునగాకు 2 కప్పులు అయితే 1 కప్పు కరివేపాకు తీసుకోవాలన్నమాట. 2 కప్పులు మునగాకు తీసుకుని బాగా కడిగేసి తడి లేకుండా ఆరబెట్టేసుకోవాలి బాగా. కరివేపాకు కూడా 1 కప్పు వేసుకుని దాన్ని కూడా కడిగేసి తడి లేకుండా అయితే చూసుకోవాలన్నమాట. ఈ ఆకులకి మొత్తాన్ని శుభ్రంగా ఆరబెట్టేసేసుకుని అప్పుడైతే మనం ఇవన్నీ వేయించుకున్న తర్వాత వీటిని కూడా బాగా వేయించుకోవాలన్నమాట. ఆకులు బాగా వేగాలి అంటే మనకి తెలుస్తుంది కదా, సౌండ్ వస్తూ ఉంటాయన్నమాట బాగా. అలా వేగితే కనుక పొడి ఎక్కువ నిలవ ఉంటుందన్నమాట. ఇందులో కొంచెం పసుపు, పచ్చి అయితే వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఆ స్మెల్ బాగుంటుందన్నమాట. పచ్చి వెల్లుల్లిపాయలు, తగినంత ఉప్పు వేసుకుని కొంచెం చింతపండు వేసుకుని దీన్ని అయితే పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టి చల్లార్చిన తర్వాత అయితే ఈ ఆకుల్ని అందులో వేసి ఇలా పొడిని అయితే చేసుకోవాలన్నమాట. చాలామంది నువ్వులు కానీ ఇంకా వేరుశనగ గుళ్ళు కానీ వేస్తారు. అవి వేస్తే ఏంటి అంటే ఎక్కువ నిలవ అయితే ఈ పొడి ఉండదన్నమాట. ఎక్కువ నిలవ ఉండాలి అనుకుంటే కనుక ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. రోజుకొక స్పూన్ రోజు ఈ మునగాకు కారపొడిని తినటం వలన ఆరోగ్యానికి మంచిదంట. నేనైతే ముందుగా వేడివేడి అన్నంలో మా చిన్న అబ్బాయికి అయితే ఈ కారపొడి వేసి నెయ్యి వేసి కలిపిచ్చానమాట. ఇది నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంది. సో వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. And thank you for watching. Thank you.